హాయ్ అండి, welcome to my channel. అందరికీ నమస్కారములండి. మేమైతే ఇక్కడ కాశీలో ఉంటామండి. తెలంగాణ అండి మాది, తెలుగు వారమే అండి మేము కూడా. అయితే మేము ఇక్కడ ఉండబట్టి మూడు సంవత్సరాలు అవుతుంది అండి. అయితే నేనైతే మా ఆశ్రమం ఉందండి ఇక్కడ. ఆశ్రమంకి అయితే ఒక నలుగురు యాత్రికులతో వచ్చారండి మన హైదరాబాద్ నుండి. అయితే వాళ్ళ కోసం అయితే నేను ఈ విధంగా అయితే ప్రిపేర్ చేశానండి. రోజు ఇలానే ప్రిపేర్ చేస్తామండి. అయితే నేను ఎందుకు వీడియో చేశానంటే, మన తెలుగువారికి అయితే అసలు అక్కడ ఫుడ్ ఎలా ఉంటుందో, పడుతుందో పడదో అని టెన్షన్ అయితే ఉంటుంది కదండి. అందుకోసం అయితే ఈ వీడియోని అయితే చేశానండి. నేనైతే ఈ విధంగా అయితే పప్పు, బెండకాయ కర్రీ, రసము అవైతే ప్రిపేర్ చేశానండి. అందుకే చూపిస్తున్నానండి వీడియోలో కూడా. పప్పు అయితే ఇలా చేసేసానండి. అయితే ప్రతి ఒక్కరికి ఇలానే చేస్తామండి. ఒక్కరు వచ్చినా, నలుగురు వచ్చినా, పది మంది వచ్చినా ఇలానే ప్రిపేర్ చేస్తానండి నేను కూడా. అయితే మీకు యూపీకి రావాలంటే కొంచెం టెన్షన్గా ఉంటుంది కదండి. నన్ను ఎక్కడ ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. మీరైతే ఇక్కడికి వచ్చారంటే మీకు చాలామంది తెలుగు వాళ్ళు కనిపిస్తారండి. చాలామంది ఇక్కడ తెలుగు వాళ్ళు కూడా ఉంటారండి. ఇక్కడ చాలామంది ఉంటారు. ఈ విధంగా అయితే నేను ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి ఫుడ్ అయితే. ఇక వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం అయితే ఫుడ్ ఎలా ఉంటుందంటే చాలామందికి టెన్షన్ ఉంటుంది అంతే కదండి. ఫుడ్ బాగున్నప్పుడే మనం ఏదైనా చేయగలము. హెల్తీ ఇక్కడ అంత దూరం నుండి ఇక్కడికి వచ్చి సిక్ అయి పడిపోయామనుకోండి ఎలా ఉంటుందండి. చాలా చూసామండి మేము ఇక్కడ ఫుడ్ పడక హెల్త్ ఇష్యూస్ వచ్చేసి హాస్పిటల్, మళ్ళీ హాస్పిటల్కి వెళ్దామంటే అంతా యూపీ వాళ్ళు హిందీ రాక చాలా టెన్షన్ పడి చాలా చూసామండి ఇలాంటి కేసులు అయితే మేము ఇక్కడ. అందుకనే ఫుడ్ ఎలా ఉంటుందో నేనైతే ఇప్పుడు చూపిస్తున్నానండి. ఇలానే చేస్తామండి. మా ఇంతవరకు అయితే మా ఆశ్రమంకి వచ్చి ఒక్కరు కూడా సిక్ అయ్యిందైతే తెలియదండి. చాలా హెల్తీగా ఎలా అయితే వచ్చారో మళ్ళీ అలాగే ఇంటికి వెళ్తారండి. అందుకనే నేనైతే ఈ విధంగా ఫుడ్ అయితే ప్రిపేర్ చేసి మీకు వీడియో తీసి మరీ చూపిస్తున్నానండి. హిందువు అయినప్పుడైతే ఒక్కసారైనా కాశీకి రావాలని మనకైతే చాలా ఉంటుంది కదండి, కాశీ విశ్వేశ్వరుని దర్శించుకోవాలని. అందుకనే మేము మా మాకైతే ఏముంటో తెలియదు కానీ మాకైతే ఆ కాశీ విశ్వేశ్వరుడు కాశీలో ఉండమని అయితే మమ్మల్ని అయితే ఆజ్ఞాపించాడండి. మేమైతే చాలా అదృష్టవంతులుగా ఫీల్ అవుతున్నామండి. ఎంతమందికి వస్తుంది చెప్పండి ఈ అవకాశం అయితే. అందుకనే మేము ఒక ఆశ్రమాన్ని స్టార్ట్ చేయాలి మన తెలుగు వాళ్ళ కోసము అనేసి ఈ విధంగా ఆశ్రమాన్ని అయితే స్టార్ట్ చేసామండి. బెండకాయ కర్రీ కూడా అయిపోయిందండి. ఇంకా కొత్తగా న్యూ వీడియో కాబట్టి నాకు ఇంకా తెలియదండి అసలు ఏం చేయాలో ఎలా, అసలు నాకు యూట్యూబ్ అంటేనే తెలియదు. మొన్న మొన్ననే కొత్తగా నేర్చుకున్నానండి. ఇంకా ముందు ముందు అయితే మా ఆశ్రమానికి కూడా తీసుకెళ్ళి ఒక వీడియో చేయాలని ఉందండి. కానీ ఇప్పటికైతే రూమ్స్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ ముందు అయితే బాగుండదు కదా, అందుకని నేనైతే ఆగిపోయానండి. మళ్ళీ నాకు ఇద్దరు చిన్నపిల్లలు కూడా ఉన్నారండి, వాళ్ళని చూసుకోవాలి, ఇటు ఆశ్రమంలో వండి పెట్టాలి, చాలా ఇబ్బంది అవుతుందని ఎప్పుడో రెండు సంవత్సరాల నుండి అనుకుంటే వన్ ఇయర్ నుండి అనుకుంటున్నానండి. అనుకుంటే ఇప్పుడు నాకు కుదిరిందండి వీడియో చేయడానికైతే.
చాలా రోజులకైతే. అది కూడా ఇప్పుడు ఒక ఫోర్ మెంబర్స్ కాబట్టి వీలైందండి, తీస్తే కొంచెం ఈజీగా ఉంటుంది. లేకపోతే ఎప్పుడైనా హడావిడి హడావిడిగానే ఉంటుంది కాబట్టి నేను నాకు అసలు థాటే రాదు ఎప్పుడు కూడా. ఈ విధంగా అయితే ఫుడ్ ప్రిపేర్ చేశానండి నేనైతే. మీకు ఇంకా ఏ ఎలాంటి వీడియో చేయాలో నేను అని మీరు కామెంట్ చేస్తే కదండి నాకు తెలిసేది. నాకు అసలు మీరు కూడా కామెంట్ చేయండి, కింద కామెంట్ చేసి మాకు ఇలాంటి వీడియో చేయండి యూపీలో, దీని గురించి దీని గురించి డౌట్ ఉందని మీరు చెప్పారనుకోండి, నేను అలాంటి వీడియోలు అయితే చేస్తానండి. కొంచెం ఇబ్బంది పడ పడ్డా పర్లేదండి, ఇక మన తెలుగు వాళ్ళ కోసం నేను కంపల్సరీగా వీడియోని అయితే చేస్తానండి. చూసారుగా అయితే హెల్తీగా అయితే ఫుడ్ పెట్టడానికి నేనైతే వీడియో చేశానండి. చూసారు కదా, మళ్ళీ రకరకాలుగానైతే పెడతామండి. నలుగురికైతే సరిపోతుందండి ఇదైతే ఫుడ్. ఇందు ఈ ఫుడ్నే మేము కూడా తింటామండి, మీకు అంత డౌట్ ఏమి లేదండి. ఫస్ట్ మీకు మంచి ఫెసిలిటీస్ ఇవ్వాలి అని ముఖ్య ఉద్దేశ్యం అండి మాకైతే. ఇంకా వెళ్ళి ఒకసారి ఆశ్రమాన్ని కూడా చూపిస్తానండి ముందు ముందు వీడియోలో. సిక్స్ రూమ్స్ అయితే ఉంటాయండి. అంతకుముందు అయితే ఒక త్రీ రూమ్స్ తీసుకున్నామండి. మళ్ళీ పైన కూడా రెడీ అయిపోయాయండి రూమ్స్ అయితే. ఇప్పుడైతే సిక్స్ రూమ్స్ మేము రన్ చేస్తున్నామండి. రూమ్స్ కూడా చాలా బాగుంటాయండి, మంచి హాట్ వాటర్ వస్తాయి, గీజర్ అవన్నీ ఫెసిలిటీస్ ఉన్నాయండి. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడికి వచ్చి హ్యాపీగా ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు ఉండేసి ఇక్కడ అందరినీ అన్ని టెంపుల్స్ని దర్శించుకొని వెళ్ళడానికి గైడ్లైన్స్ కానివ్వండి అన్నీ ఉన్నాయండి. వెహికల్స్ కావాలంటే వెహికల్స్, ట్రావెల్స్. ఇక్కడ నుండి చాలామంది అయోధ్య వెళ్తారు, ప్రయాగరాజ్ వెళ్తారు, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళొచ్చండి. మేమైతే ఇక్కడే ఉంటామండి, బెంగాలీ టోలాలో ఉంటామండి. మా ఇక్కడ నుండి ఒక పది నిమిషాలు నడిచామంటే మా గంగమ్మ తల్లి కనిపిస్తుందండి. ఎంత లక్కో కదా మేము. మా టెర్రస్ ఎక్కి చూసి నేను రోజు తులసి మాతకు నీళ్లు పోసి రోజు గంగమ్మ తల్లిని దర్శించుకొని నమస్కారం కూడా చేస్తానండి. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఆహా అసలు ఎంత పుణ్యం చేశాను అని. గంగమ్మ తల్లిని దర్శించుకోవడం అంటే గంగానది అంటేనే కొంతమందికి తెలియదు. అటువంటిది రోజు గంగానది చూస్తాను. ఆ గంగమ్మ తల్లి నీళ్ళతోటి రోజు మా శివుణ్ణి కూడా ఇక్కడ లింగానికి రోజు అభిషేకం కూడా చేసుకుంటామండి. అంతేకాకుండా రెండు మూడు నెలలకు ఒకసారి నెలకు ఒకసారి ఆ కాశీ విశ్వేశ్వరుని కూడా దర్శించుకుంటామండి. ఎందుకంటే మేము కాశీవాసులం కాబట్టి చాలా. కానీ ఇన్ని రోజులు అవుతుంది కానీ ఒక రెండే సార్లు వెళ్ళానండి కాలభైరవ టెంపుల్కి అయితే. ఎందుకంటే చాలా చాలా పెద్ద లైన్ ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చాక ప్రతి ఒక్కరూ మొదట దర్శించుకోవాల్సిందైతే కాలభైరవ స్వామిని అయితే అండి. ఎందుకంటే కాలభైరవుడు అనుమతించినప్పుడే మనం కాశీకి కూడా రాగలమండి. చాలా చాలా చక్కగా ఉంటుందండి పుణ్యక్షేత్రం. మీరు ఏం టెన్షన్ పడకుండా ఇక్కడికి రావచ్చు. నేనైతే రసం అయితే చేశానండి, చూ మాట్లాడుతూనే ఉన్నానండి, చూడొచ్చు మీరు వీడియోలో. రసం అయిపోయింది, బెండకాయ కర్రీ అయిపోయిందండి, రసం అయితే అవుతుంది, రైస్ కూడా అయిపోయిందండి, పప్పు కూడా అయిపోయింది. పప్పులో కొద్దిగా తాలింపు వేసుకున్న తర్వాత అయితే పులిహోర చేద్దామండి.
ఈ విధంగా మీకు మంచి ఫుడ్ లభిస్తుందండి ఇక్కడైతే. అతి తక్కువ రేటులోనే, అంత మీరు ఎక్స్పెన్సివ్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. డబ్బులు కూడా అంత ఎక్కువ ఏం లేదండి, మనకు అందుబాటులో ఉన్న రేటే ఉంటుందండి. మంచిగా మీరు కడుపు నిండా తిని వెళ్ళినప్పుడే కదండి. ఇప్పటికీ మా దగ్గరకు వచ్చిన యాత్రికులు అయితే రోజు ఫోన్ చేస్తారండి, మా బాగోగులు అడుగుతారండి. నాకైతే హ్యాపీగా అనిపిస్తుంది. నాకంటే ఎక్కువ ఇంకా మా ఆయనకైతే చేస్తారండి. నాకైతే బాగా అనిపిస్తుందండి. చాలా ఫోన్ చేసి ఎలా ఉన్నారు, బాగున్నారా, పిల్లలు ఎలా ఉన్నారు అని అడుగుతారండి. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు మేము అంటే మేము ఎలా చూసుకున్నాము అని. మళ్ళీ వాళ్ళే మళ్ళీ రిటర్న్ కూడా మా దగ్గరికి వస్తూనే ఉంటారండి మా ఆశ్రమానికి అయితే. చాలా రోజుల నుండి అనుకున్నాను కానీ ఇన్ని రోజుల కుదిరింది వీడియో చేయడం. చూస్తున్నారు కదా, మన రసం అయితే రెడీ అయిపోయిందండి. చూడొచ్చు మనమైతే. చాలా చక్కగా మీ ఇంట్లో ఉన్నట్టే ఉంటుందండి మా ఆశ్రమంలో ఉంటే కూడా. మీకు హ్యాపీగా మీరు ఎన్ని రోజులంటే అన్ని రోజులు ఉండొచ్చు. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న క్షేత్రాన్ని అయితే దర్శించుకోవచ్చు. ఇప్పుడైతే నేను పప్పులోకి తాలింపు అయితే పెడుతున్నానండి. మీరు కూడా ఈ విధంగానే చేస్తారని నేను అనుకుంటున్నానండి. వీడియోలు ఎంత అయితే ఈ వీడియో ద్వారా నేను మీతో మాట్లాడుతూ కొంచెం మీకు యూపీ గురించి కానివ్వండి, ఆశ్రమాల గురించి కానివ్వండి నేను చెప్తున్నానండి. నాకు తెలియని ఆశ్రమం అంటూ లేదు. చూస్తున్నారు కదా, ఇక్కడ అన్ని ఆశ్రమంలో కూడా ఈ విధంగానే హెల్తీగా ఫుడ్ పెడతారండి. మా ఆశ్రమంలోనే రండి అని నేను చెప్పట్లేదండి. మంచి ఆశ్రమాలు కూడా ఇక్కడ ఉన్నాయండి. మంచి రకరకాల ఫుడ్ రోజొక ఐటెం పెడుతూ మిమ్మల్ని హెల్తీగా ఉంచే ఆశ్రమాలు ఇక్కడ చాలా ఉన్నాయండి. చాలా చక్కగా మీకోసమే చాలా ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడ సందు సందుకి కూడా ఒక ఆశ్రమం ఉంటుందండి. కానీ మన తెలుగువారి ఆశ్రమంలో దిగితే మీకు ఇంకా బాగుంటుందని నా ఉద్దేశం అండి. ఎందుకంటే మీకు ఏదైనా డౌట్ ఉన్నా హిందీ రాకపోతే చాలా ఇబ్బంది పడిపోతారు కదండి. అందుకనే తెలుగువారి ఆశ్రమం అయి అయిపోయింది అనుకోండి, తెలుగువారిలో ఆశ్రమంలో దిగారనుకోండి మీరైతే మీకైతే ఏది కావాలంటే అది, ఎక్కడికి వెళ్ళాలన్నా హ్యాపీగా వెళ్ళొచ్చు, రావచ్చు. ఏదైనా డౌట్ ఉంటే కూడా మీరు తీర్చుకోవచ్చు కదండి. అందుకనే నేనైతే ఇప్పుడు పులిహోర చేస్తున్నానండి. పులిహోర అయితే చేస్తున్నానండి. ఇందాక చేసిన అన్నం నుండి కొద్దిగా రస రైస్ తీసుకొని చల్లారబెట్టానండి. నలుగురే కాబట్టి పులిహోర అది కూడా సరిపోతుంది. మీరు రకరకాల యూట్యూబ్లో అయితే చూసి ఉంటారు, కానీ యూట్యూబర్స్ అయితే ఇక్కడ వచ్చి వన్స్ వారం రోజులు స్టే చేసినా మాత్రమే. కానీ మేము ఇక్కడే ఉంటామండి. ఇక్కడే ఉండి ఇక్కడ ఆశ్రమం గురించి నేను చెప్తున్నానండి. మీరు నమ్మకపోవచ్చు ఈ వీడియో ద్వారా, కాకపోతే నేను మా ఆశ్రమాన్ని కూడా చూపిస్తానండి ఫర్దర్ వీడియోలో. మరి మీరు కామెంట్ చేయాలండి నాకు. మీరు కామెంట్ చేసినప్పుడే కదా నాకు అసలు ఏం చేయాలో తెలుస్తుంది. మీరు నా ముందు వీడియోలు చూసారంటే అక్కడ తిలబండేశ్వర స్వామి, మేము తిలబండేశ్వర స్వామి దగ్గరే ఉంటామండి. రకరకాల మన చుట్టూ ఉన్న గుళ్ళు అయితే నేను రెగ్యులర్గా వేయ వెళ్ళే గుళ్ళకైతే వెళ్ళి కొన్ని వీడియోస్ అయితే చేసి అప్లోడ్ చేశానండి. అవి కూడా చూడొచ్చు మీరు నమ్మ నమ్మకపోతే మాత్రం. ఈ విధంగా అయితే నేను పులిహోరకు కూడా ఇప్పుడు పోపు పెట్టేసుకుంటున్నానండి. మేము ఇక్కడ త్రీ ఇయర్స్ అవుతుందని చెప్పాను కదండి. మా పిల్లలు కూడా చిన్న పిల్లలే అండి. ఒకళ్ళు యూకేజీ అండ్ ఇంకొకరు సెకండ్ క్లాస్ అండి. ఇప్పుడు ఇప్పుడు ఈ ఫుడ్ అంతా ప్రిపేర్ చేసి ఇప్పుడు ఆశ్రమానికి వెళ్ళి మా ఆయన వస్తే ఇద్దరం కలిసి వెళ్ళి అక్కడ పెట్టేసి వాళ్ళకు వడ్డించేసి వస్తామండి. ఇప్పుడు డే అండ్ నైట్ సర్వీస్ ఉంటుందండి. నైట్ టైంలో కూడా మీరు ఎప్పుడు దిగినా సరే ఫోన్ చేసి రావచ్చండి. ఎప్పుడైనా రూమ్స్ అవైలబుల్గానే ఉంటాయండి. చాలా చక్కగా మీరు ఇక్కడికి వచ్చి అన్నీ దర్శించుకొని అయితే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవచ్చండి. టూ డేస్ ఉంటుంది కానీ జర్నీ చాలా ఇబ్బంది పడుతూ వస్తాము. అది నాకు చాలా అనుభవం అండి. ఎందుకంటే మేము ఎప్పుడు హాలిడేస్లలో అమ్మవారింటికి వెళ్తూ వస్తూ ఉంటామండి. ఎప్పుడు వన్ ఇయర్కి ఒక్కసారి వెళ్తామండి, ఎందుకంటే ఇంత లాంగ్ కాబట్టి ఎప్పటికి వెళ్ళడం కుదరదండి. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఆశ్రమం ఉంది కాబట్టి ఇప్పుడు అసలే కుదరకపోవచ్చు. నేనైతే చాలా మిస్ అవుతున్నానండి మన ఊరిని అదంతా. ఇక్కడ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా మనుషులు నాకు చాలా నచ్చారండి. ఎక్కడైనా అంతే, మన ఊరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది కదండి. మాకైతే చాలా బాగానే ఉందండి ఇక్కడ కూడా. అలా అయితే నేనైతే ఇప్పుడు పులిహోరకైతే పోపు పెట్టేసుకుంటున్నాను. టైం అయిపోతుందండి. ఇప్పుడు మా ఆయన వస్తే చాలా అరుస్తాడు మళ్ళీ. టకటక ఇప్పుడు రెడీ చేసేసి ఇక వెళ్ళిపోవాలండి. ఎందుకంటే అక్కడ మన కోసం ఎదురు ఎదురు చూస్తూ ఉంటారు కదండి. అప్పటికే ట్వెల్వ్ థర్టీ అయిపోతుందండి. ఇప్పుడు వెన్ వాళ్ళు ఎప్పుడు వచ్చినా లెవెన్కి వచ్చినా సరే నేను వన్ అవర్లో వండి పెడతానండి. అంతే తప్పించి చిరాకు అంతే ఏముండదండి. హ్యాపీగా చూసారుగా. ఇప్పుడు పులిహోరలో కూడా పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పులిహోరను కలుపుకోవడమేనండి. ఈ విధంగా అయితే నేను మా ఆశ్రమంకి వచ్చిన ఒక నలుగురికి అయితే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేశానండి. ఇందులో ఇంకా ఏమైనా మీకు డౌట్లు ఉన్నా ఇంకేమైనా నచ్చకపోయినా కొంచెం కామెంట్ చేసి చెప్పండి నాకైతే. చూసారా, ఇప్పుడైతే పులిహోర కలుపుకుంటున్నానండి. చాలామంది తెలుగు వాళ్ళు అయితే వస్తారండి. బయటకు వెళ్ళానంటే నేను తెలుగు మాట్లాడానంటే అమ్మ మీరు ఇక్కడే ఉంటారా అని కూడా అడుగుతారండి. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఒక్కొక్కసారి వస్తారు, ఇంటికి కూడా వస్తారు, చూస్తారు, అమ్మ మంచిదమ్మ మేము ఇక్కడే ఉంటామా మీరు కూడా రండి అంటారు. అంటే తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళు కలిసినప్పుడు ఒక ఆ ఫీలింగ్ వేరే ఉంటుందండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ బయటకు వెళ్ళామంటే ఏ హే క్యా హే అనే ఉంటుంది కదండి.
ఇప్పుడిప్పుడే నేను కూడా షాప్స్కి వెళ్ళి హిందీలో కొద్దిగా మాట్లాడుతున్నానండి. అంతకుముందు అయితే మా ఆయనే వెళ్ళి అన్నీ తెచ్చేవాడండి. నాకు కూడా కొంచెం హిందీ టచ్ ఉందండి, కాకపోతే ప్యూర్ హిందీ రాదండి నాకైతే. మా పిల్లలైతే ఇప్పుడైతే ఎలా మాట్లాడతారంటే మొత్తం యూపీలో కలిసిపోయారండి. వాళ్ళైతే వాళ్ళు మాట్లాడుతుంటే నేనైతే ఇలానే షాక్ అయిపోతానండి. మొత్తం యూపీలోనే కలిసిపోయారు మా పిల్లలైతే. చూసారా, మన పులిహోర అనేది చక్కగా రెడీ అయిపోయింది. చూసారా, చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది అంటారండి పులిహోర చాలా సూపర్ ఉందమ్మా అని. ఏమో అండి, నాకు అసలు వంట ఎలా వచ్చిందో తెలియదు కానీ బాగానే చేస్తానండి. మనసు పెట్టి చేస్తే ఏ పనైనా మనకు మంచి ఫలితాన్ని ఇస్తుంది కదండి. చూసారా, ఈ విధంగా అయితే పప్పు రెడీ చేశాను. రసం అయిపోయింది, బెండకాయ కర్రీ అయిపోయింది, కొద్దిగా మజ్జిగ కూడానండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు అయితే చేయండి. ఖచ్చితంగా నేను ఇంకా వీడియో చేస్తానండి. ధన్యవాదములు.